నీ చుట్టూ ఉన్న మనుషులు నీ చిరునవ్వుని చూడగలుగుతారు, నీ మాటలను వినగలుగుతారు. కానీ యేసు క్రీస్తు వారు నీ హృదయంలో ఉన్న బాధ ఏంటో చూడగలుగుతారు. నువ్వు పైకి నవ్వుతూ లోపల ఏడుస్తున్నావేమో, పైకి సంతోషంగా కనపడుతూ లోపల ఎవరికీ చెప్పుకోలేని బాధను దాచుకున్నావేమో, వాటన్నిటినీ యేసుక్రీస్తు వారు చూశారు. ప్రియులారా, నువ్వు రహస్యంగా కార్చిన కన్నీరుంది చూసావా? అది బహుశా ఈ ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ నీ క్రీస్తుకి తెలుసు. ధైర్యంగా ఉండు మిత్రమా. నీ కన్నీళ్లను ఆయన బుడ్డిలో దాచుకున్నాడట. అంటే ఎంత జాగ్రత్తగా నీ కన్నీళ్లను దా దాచుకుంటున్నాడో ఒకసారి ఆలోచించండి. ఆయన నీకు మేలు చేయాలని ఇష్టపడుతున్నాడు, నీ బాధను తొలగించాలని ఇష్టపడుతున్నాడు. ఓదార్చువాడు ఆయనే, కాపాడువాడు ఆయనే. కాబట్టి ధైర్యంగా ఉండు మిత్రమా.